వస్తుండు. బజార్ ధర అయితే మనకి వచ్చేసి నలభై రూపాయలు అయితే అంటారు అనమాట బజార్ ధర. చూద్దాం మిర్చి అయితే ఏ విధంగా ఉందో. మనం వీడియోలు తీయ కూడా చాలా రోజులు చాలా గ్యాప్ వచ్చిందన్నమాట. చాలామంది కామెంట్లలో అడుగుతారు అవి ధరలు ఇవి ధరలు, రిప్లై చేయలేదన్నమాట. సో నాకు కొంచెం బిజీ ఉండడం వల్ల ఇవ్వలేదు, ఎవరికి రెస్పాన్స్ కావాలి అనమాట. ఇప్పటి నుంచి డైలీ కంటిన్యూగా వీడియోస్ వస్తుంటాయి అనమాట. మనవి మిర్చి అయితే చూసేద్దాం అనమాట. బ్లాక్ ఒంగోలు బార్డర్ మిర్చి అంటారు ఇవి. బజార్ అయితే ఈరోజు ఈ విధంగా అయితే ఉందన్నమాట. చల్లగా బజారు, పబ్లికే లేదన్న మొత్తం పోయి బ్రో. క్వాలిటీ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జర ఆకు ఎక్కువ ఉంది, మాల్ చూడొచ్చు, జర ఆకే ఎక్కువ ఉందన్నమాట ఇలా మిర్చిలో. ఇది లోకల్ కిరా అన్నమాట, ఒంటి మామిడికాయలు వస్తుంది చూడు కొండి. మాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. బస్సు వచ్చేసి మనకు అరవై కిలోల దాకా ఉంటాయి ఇవి. పన్నెండు రూపాయలు కిలో అవుతున్నాయి అన్నమాట. మనకు బెంగళూరు వచ్చేసి ఇరవై రెండు రూపాయలు ఇరవై రూపాయలు అవుతున్నాయి. ఇవి లోకల్ మాలు పన్నెండు రూపాయలు కిలో అయితే అవుతున్నాయి అన్నమాట. మాల్ అయితే పాతాలుగడ్డ పద్దెనిమిది రూపాయలు కిలో అనమాట. గిరాక్ అయితే ఎగవాడి ఎగవాడి తీసుకుంటుంది అన్నమాట. చూడొచ్చు, నాలుగు వందల నుంచి మూడు వందల యాభై అయితే అనమాట. Number one quality. పచ్చిస్ నుంచి ఇరవై ఐదు రూపాయలు అనమాట. ఇరవై ఐదు నుంచి ఇరవై రూపాయలు. క్వాలిటీ అయితే number one quality, top quality అనమాట. మాల్ అయితే చూసుకోవచ్చు, ఏక్ నెంబర్ మాల్ ఉంది. కద్దులు రెండు వందలకి నూట యాభై రూపాయలు అయితే అవుతున్నాయి అనమాట. మాల్ అయితే చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది అనమాట. కళ్యాణి వచ్చేసి అడేసో నుంచి దోశ రూపాయి గుత్త అయితే వేస్తారు అనమాట. కవర్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది మాల్ అయితే, టాప్ ఉంది మాలు. మల్లెపల్లి దొండ వచ్చేసి నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉన్నాయి. Number one quality. పద్దెనిమిది ఎనిమిది రూపాయల ఎనిమిది రూపాయలు బీట్రూట్, లోకల్ బీట్రూట్ ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. ఇరవై కిలోల కవర్ నూట యాభై రూపాయలు అయితే ఇస్తారు. నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, వైట్ కూడా ఉంది. ఇరవై కిలోల కవర్ అనమాట, నూట యాభై రూపాయలు అయితే అమ్ముతారు. సాంబార్ వచ్చేసి పదిహేను రూపాయలు. బిన్నీస్ వచ్చేసి డెబ్బై రూపాయలు కిలో అనమాట. చూడొచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది అనమాట. బిన్నీస్ డెబ్బై రూపాయలు కిలో. చామగడ్డ నలభై ఐదు రూపాయలు కిలో. మన పాపడి వచ్చేసి అరవై రూపాయలు కిలో అయితే అవుతుంది అనమాట. చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ. క్యాప్సికమ్ డబ్బా వచ్చేసి ముప్పై ఐదు నుంచి ముప్పై రూపాయలు బాక్స్ ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, హోల్సేల్ రేట్స్ నేను చెప్పేసి Gudimalkapur మార్కెట్ అనమాట. క్యారెట్ వచ్చేసి మనకి పదిహేను రూపాయల నుంచి పన్నెండు రూపాయలు అయితే అవుతున్నాయి. నెంబర్ వన్ క్వాలిటీ చూసుకోవచ్చు. బీట్రూట్ వచ్చేసి పదిహేను రూపాయలు kilo, Bengaluru beetroot number one quality చూసుకోవచ్చు.
కీరాలు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయలు, లోకల్ వచ్చేసి పదిహేను రూపాయల నుంచి పన్నెండు రూపాయలు అయితే అవుతుంది. బొట్టు వచ్చేసి పదిహేను నుంచి పదమూడు రూపాయలు కిలో అయితే అవుతున్నాయి. నెంబర్ వన్ క్వాలిటీ చూసుకోవచ్చు. మూలు వచ్చేసి మూడు వందల యాభై మూడు వందల నుంచి అవుతున్నాయి అన్నమాట. Number one quality. పూలు వచ్చేసి రెండు వందల యాభై అవి గ్రీన్ కలర్, ఈ రెడ్ కలర్ వచ్చేసి రెండు వందల రూపాయలు. క్యాబేజ్ వచ్చేసి తీన్ సో రూపాయలు గుత్త అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే చూసుకోవచ్చు అనమాట. ఇక మిర్చి అయితే వచ్చినాయి, మిర్చి అయితే దించుతున్నాం అనమాట. ఇప్పుడు చూసుకోవచ్చు. నిమ్మకాయలు వచ్చేసి పదకొండు వందల నుంచి వెయ్యి యాభై అయితే అవుతున్నాయి. నెంబర్ వన్ ఉంది క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. బస్సు వచ్చేసి పద్దెనిమిది పదహారు కిలోలు అయితే ఉంటాయి. మన కళ్ళం వచ్చేసి ఐదు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతున్నాయి. ఇప్పుడు వచ్చినమాట తాజా మాలు చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది మాల్ అయితే. ఈ సాంబార్ కాయలు వచ్చేసి మనకి ఇరవై రూపాయలు అయితే కిలో అవుతున్నాయి. బస్సు కవర్ వచ్చేసి ముప్పై కిలోలు ఇరవై ఐదు కిలోలు అయితే ఉంటాయి. నెంబర్ వన్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ రంగిలో వచ్చేసి మనకి ఇరవై కిలోల కవర్ అయితే ఉంటుంది అన్నమాట. పచ్చీస్ రూపాయలు కిలో అయితే అవుతున్నాయి చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే రంగిలా నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. బీరకాయలు వచ్చేసి నాలుగు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే అవుతున్నాయి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. పది కిలోల కవర్లు ఉంటాయి అన్నమాట. ఈ జిల్లా పురుగు చిక్కుడుకాయ వచ్చేసి డెబ్బై రూపాయలు కిలో అయితే అవుతున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు. ఫర్ కేజీ డెబ్బై రూపాయలు. మనం కాడి కూడా సెవెంటీ రూపీస్ కేజీ అయితే అవుతున్నాయి. మాల్ అయితే నెంబర్ వన్ ఉంది. టాప్ మాల్ చూసుకోవచ్చు. మన చిక్కుడుకాయ వచ్చేసి యాభై ఐదు నుంచి యాభై రూపాయలు కిలో అయితే అవుతుంది. టాప్ మాల్ ఉందన్నమాట. వైట్ బస్తాలలో వస్తాయి. బెండకాయలు వచ్చేసి నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు కిలో అయితే అవుతున్నాయి. ఈ ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ రేట్స్ అనమాట చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఏకదమ్ ఉంది. లేతకాయలు నెంబర్ వన్ ఉన్నాయన్నమాట. టమాటా వచ్చేసి మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు అయితే అవుతున్నాయి అనమాట చూసుకోవచ్చు. క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చి వంకాయ ముళ్ళు వంకాయలు అనమాట. నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు కిలో అయితే అవుతున్నాయి. ఐదు వందల యాభై రూపాయలు కిలో అనమాట కవరు. కాకరకాయ చూసుకోవచ్చు. నంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. పదిహేను కిలోల కవర్. మాల్ అయితే ఈ విధంగా ఉంది అనమాట. నంబర్ వన్ ఉంది క్వాలిటీ అయితే. చాలా సన్నం ఉన్నాయి కాయలు చూసుకోవచ్చు. ఇది ఇంకో క్వాలిటీ కాకరకాయ అనమాట. ఇది ఐదు వందల రూపాయలు. ఇది కూడా పదిహేను కిలోల కవరు. క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. నంబర్ వన్ క్వాలిటీ ఉంది చూసుకోవచ్చు కాకరకాయ అయితే.